ఇక నిన్న మీటింగ్ పెట్టిన దారుసలాంలో ఇటు ఎంఐఎం పార్టీకి సంబంధించి వక్ఫ్ యాక్ట్ ఏదైతే వచ్చిందో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో, సో దానికి వ్యతిరేకంగా ఒక నిరసన ప్రదర్శన కూడా చేసారు కదా దారుసలాంలో. సో దానిపైన Bandi Sanjay నిన్న కౌంటర్గా మాట్లాడారు. బడా చోర్లు కలిసి దారుసలాంలో సభ, కాంగ్రెస్ ప్రోత్సాహంతోనే ఎంఐఎం నిర్వహణ, మజ్లిస్ నేతల మజ్లిస్ నేతల విష సర్పాల కన్నా డేంజర్, వక్ఫ్ ఆస్తులు 80% భూములు ఎంఐఎం దొంగల స్వాధీనంలోనే, వర్షాలకు రైతులు అల్లాడుతుంటే సీఎం విదేశీ పర్యటనలా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay వ్యాఖ్యలు చేశారు. సో ఇట్లా ఎందుకు ఇటు ఇక నిన్న కంప్లీట్ కాంగ్రెస్ పార్టీ సాయంతోనే ఎంఐఎం పార్టీ పెద్ద సభ పెట్టింది. ఇక దొంగలంతా కలిసి సభ పెట్టిరని చెప్పేసి వీళ్ళు చెప్తారు, బడా చోర్లంతా కలిసి సభ పెట్టిరని చెప్పేసి Bandi Sanjay వ్యాఖ్యానించారు. బడా చోర్లంతా కలిసి వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా దారుసలాంలో సభ నిర్వహించడం సిగ్గు చేయడాన్ని కేంద్ర మంత్రి Bandi Sanjay విమర్శించారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రోత్సాహంతోనే ఈ సభ జరిగిందన్నారు. మజ్లిస్ నేతల విష సర్పాల కంటే డేంజర్ అని, ముస్లింల ఓట్లు దంచుకుని వారికి ఆదుకోకుండా వక్ఫ్ ఆస్తులన్నీ దోచుకుంటున్నారని ఆరోపించారు. Telangana లో 77,000 ఎకరాలు వక్ఫ్ భూమికి ఉంటే అందులో 80% ఈ దొంగలే స్వాధీనం చేసుకున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో అకాల వర్షాలతో వేలాది ఎకరాలు పంట నష్టపోయి రైతులు అల్లాడుతుంటే ఆదుకోవాల్సిన సీఎం జపాన్ పర్యటనల పేరుతో విదేశీకి వెళ్లడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. రైతులు ఆదుకోవాలని డిమాండ్ కూడా చేశారు. రైట్, ఇక డిమాండ్ చేసారు బాగానే ఉంది. ఎందుకంటే ఇటు రైతుల రాష్ట్రంలో చూసినా మనం అట్లా వర్షాలు కంప్లీట్గా మధ్య అక్కడక్కడ వర్షాలు పడతా ఉంటే కంప్లీట్గా రైతులు నష్టపోతున్నారు. అయితే మేమేమంటున్నామంటే, సో మీకు బీజేపీ పార్టీగా మీరున్నారు అండ్ మీ కరీంనగర్ ఎంపీగా మీకు గెలిపించారు. సో అలాగే మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు. సో మీరేం చేస్తారు? మీరు ఈ మీటింగ్లో చెప్పడం కాకుండా మీరు కూడా ఒకసారి ప్రజలకు వెళ్ళండి. మీరు వెళ్తే కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న పార్టీకి కూడా ఒక భయం వస్తుంది, అరే వేరే వేరే పార్టీలన్నీ పోతున్నాయి, ప్రజలకు దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తుంది, సో మనం వెళ్ళి కలవాలని చెప్పేసి ఒకటి వస్తుంది కదా. సో మీరేం చేస్తారు? మీ మీటింగ్ పెట్టకుండా సో కరీంనగర్ అంతా తిరగండి, మళ్ళీ కరీంనగర్లో ఎంతవరకు ఎన్ని పంటలు నష్టపోయినా తెలియదా మనకి? సో వాళ్ళందరి దగ్గర వండి మళ్ళీ మీరు పోయే ప్రయత్నం చేయండి. కేంద్ర మంత్రిగా వండి, లేకుంటే ఒక ఎంపీగా వండి, లేకుంటే బీజేపీ పార్టీ నాయకుడిగా మీరు కూడా వెళ్ళొచ్చు కదా. మీ పార్టీ నాయకులందరూ కూడా వెళ్ళొచ్చు కదా. 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అని కాకుండా మీ బాధ్యత కూడా మేము గుర్తు చేస్తున్నాం. మీరు ఎలాగో గెలిచిరు, 8 మంది ఎమ్మెల్యేలు గెలిచిరు, 8 మంది ఎంపీలు గెలిచిరు. సో మీ మీ నియోజకవర్గాలలో మీరు వండి పోయి మాట్లాడే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు కూడా వస్తుంది కదా. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు కావచ్చు, లేకపోతే సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా. సో ఇప్పటి నుంచే ప్లాన్ వేసుకోండి. సో ఇలాంటివి చేయరు, మనమేమో ఇలాంటివి చేయం కానీ వేరే వాళ్ళకి మాత్రం చెప్తాం. సో అట్లా నడుస్తుంది. సో చూద్దాం ఇంకేం మాట్లాడారు. సో మేమేమంటున్నామంటే ఓకే వాళ్ళు వెళ్ళాలి అడగడం కరెక్టే, so at the same time మీరు కూడా వెళ్ళి ఫీల్డ్లో వెళ్ళి అడిగితే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. సో బడా చోలు కలిసి వక్ఫ్ బిల్లు వ్యతిరేకంగా దారుసలంలో సభ నిర్వహించడం సిగ్గుచేటని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay కుమార్ విమర్శించారు. ఆదివారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సిరి ఫంక్షన్ హాల్లో మీడియాతో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రోత్సాహంతోనే ఈ సభ జరిగిందన్నారు. ముస్లిం నేతల విష సర్పాల కంటే డేంజర్ అని, ముస్లింల ఓట్లు దండుకొని వారిని ఆదుకోకుండా వక్ఫ్ ఆస్తులన్నీ దోచుకుంటున్నారని ఆరోపించారు. Telangana లో 77,000 ఎకరాల వక్ఫ్ భూమి ఉంటే అందులో 80% దొంగలే స్వాధీనం చేసుకున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో అకాల వర్షాలతో వేలాది ఎకరాలు పంట నష్టపోయి రైతులు అల్లాడుతుంటే ఆదుకోవాల్సిన సీఎం జపాన్ పర్యటన పేరుతో విదేశాలు వెళ్లడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. ఇక రైతులను ఆదుకోవాలని డిమాండ్ కూడా చేశారు. గత ప్రభుత్వం హయాంలో పంట దెబ్బతిన్న రైతులకు పరిహారం ఇవ్వలేదని, ప్రస్తుత సర్కార్ అదే పందా కొనసాగిస్తుందని, ఇక్కడైనా వెంటనే రైతులకు ఆదుకోవాలని సీఎం మంత్రులకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. So at the same time మీరు మన కేంద్రం నుంచి మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు కదా, సో కేంద్రం ఎంతవరకు రైతులు ఎంతవరకు నష్టపోతే ఎంతవరకు రైతులకి ఆదుకుంటుందో మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.